పెళ్ళైన తర్వాత భర్త ఎలా ఉండాలి అంటే దంపతులు ఎలా ఉండాలని చెప్పేది ప్రవరాఖ్యుడి గురించి. ప్రవరాఖ్యుడు అంటే ఈ మధ్య వచ్చిన సినిమా గురించి, అది రొమాంటిక్ వ్యూ అది కాదు, అసలు కాన్సెప్టే అది కాదు. టైటిల్ తీసుకున్నారు కానీ అది యాక్చువల్గా అది కాదు. ప్రవరాఖ్యుడి చరిత్ర మీకు మను చరిత్ర నుంచి తీసుకోబడింది. ఇది సంస్కృతంలో మను రాసిన ఇది. మను మను అని వీళ్ళు చాలామంది మనువాదులు అతీతంగా వ్యతిరేకంగా మాట్లాడతారు. కానీ మను చరిత్రలో మనిషి ఏ సందర్భంలో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి, బాధ్యతలు విద్యార్థి దశలో ఎలా ఉండాలి, గృహస్థాశ్రమంలో ఎలా ఉండాలి, తల్లిదండ్రుల విషయంలో ఎలా ఉండాలి, భార్య భర్త దగ్గర ఎలా ఉండాలి, భర్త భార్య దగ్గర ఎలా ఉండాలి, ఈ విషయాలన్నీ కూడా మను చరిత్రలో రాయబడింది. తర్వాత నెగటివ్ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా తర్వాత ఎలా చేశారో అది మనకు తెలియదు. దాని ఒరిజినల్ గురించి మనం పూర్తిగా దాని గురించి పరిశీలించి మాట్లాడాలి. ఇంతవరకు అయితే ఇది యాదృచ్ఛికంగా కరెక్ట్గా అంటే రాసింది మను రాసింది చరిత్ర అది. అయితే ఇది దీన్ని తెలుగులో అల్లసాని పెద్దన తర్జుమా చేశారు, అంటే డబ్బి చేశారు, అంటే తెలుగులో రాయడం జరిగింది. అల్లసాని పెద్దన అంటే ఎవరో తెలుసుగా, శ్రీకృష్ణదేవరాయలు కవుల అష్టకవుల్లో ఒక అతను అల్లసాని పెద్దన. ఇది మనకి మను చరిత్రని ప్రవరాఖ్యుడు, అందులో ఒక భాగమే ప్రవరాఖ్యుడి చరిత్ర, ఒక చిన్న ఘట్టం అన్నమాట. ప్రవరాఖ్యుడు ఒక బ్రాహ్మణుడు, అతనికి వివాహితుడు కూడా. ఆశ్రమంలో తపస్సు చేస్తూ సేవ అంటే భగవంతుని సేవలో నిమగ్నమై ఉన్న ఒక గృహస్థుడు, భార్య, ఇద్దరు పిల్లలు. అతని విధి ఏంటంటే ప్రతిరోజు మార్గమధ్యంలో వెళ్తున్న యాత్రికులు, బ్రాహ్మణులు ఎవరైనా కూడా అందరినీ కూడా కూర్చోబెట్టి రాగానే వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వటం, వాళ్ళని సంతోషపరచడం, వాళ్ళు చెప్తున్న కథలన్నీ వింటూ ప్రపంచాన్ని చూడటం ఇతని ప్రధాన దినచర్య. ఇతనికి ఏంటంటే అందమైన భార్య, పిల్లలు, ఏ టెన్షన్ లేదు, హ్యాపీగా ఉన్నాడు. అయితే ఒకసారి ఇలా ఒక ఋషి వస్తూ భోజనం చేస్తూ తర్వాత అంతా అతను హ్యాపీ అయిన తర్వాత ప్రవరాఖ్యుడిని నీకేం వరం కావాలయ్యా అని ఒక అతని హ్యాపీనెస్లో ఒక వరం అడగమని కోరాడు. ఈ టైంలో ప్రవరాఖ్యుడు ఏం చేశాడంటే అతనికి తీర్థయాత్రలు అంటే చేస్తున్న వాళ్ళు చెప్తూ ఉంటే అన్నీ వింటున్నాడు కానీ చూడలేకపోతున్నాడు. దానికోసం ఏం చేశాడంటే, అయితే నాకు కొన్ని తీర్థయాత్రలు చేయాలని ఉంది, కొన్ని ముఖ్యమైన తీర్థస్థలాలు చూడాలని ఉంది గురుగారు అని చెప్తే సరే అని చెప్పి అతనికి ఒక లేఖం అంటే ఒక రసం లాంటిది, ఒక కెమికల్ ఇది ఇచ్చి దీన్ని నీ పాదాలకు రాసుకొని నీకు ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు. ఇది నీకు అతను ఇచ్చిన వరం అనమాట. అతను ఒక ఆ రోజుల్లో ఉన్న టెక్నికల్గా అదొక మెథడ్ అనుకోవచ్చు, లేదంటే ఏదైనా ట్రావెల్ బెనిఫిట్, ఇంకో రకంగా ఊరకనే తీసేయడానికి లేదు, బహుశా అలాగంటివి కూడా రావచ్చేమో ఇప్పుడు, అప్పుడు అలా ఉంది. అయితే అతనికి సడన్గా ఒక రోజు ఏంటంటే అతనికి హిమాలయాలు చూడాలని కోరిక కలిగింది. అయితే పాదాలకి రాసుకున్న అదే లేపనం పాదాలకు రాసుకొని హిమాలయాల్లో ప్రత్యక్షమయ్యాడు. హిమాలయాల్ని అందంగా చూస్తున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు. ఈ విషయం ఏంటంటే ఇది అల్లసాని పెద్దన్న తెలుగులో అద్భుతంగా రాశాడండి. వీలైతే చదవండి ఎక్కడైనా దొరికితే. పద్య రూపంలో ఉంటుంది, ఉత్పలమాల అది ఉత్పలమాల దాంట్లో ఉంటుంది. అద్భుతమైన ఛందస్సు, వర్ణన అద్భుతంగా ఉంటుంది హిమాలయాల గురించి ఇందులో. అయితే ఈ తిరుగుతూ ఉంటే హిమాలయాల్లో గంధర్వ కన్యలు తిరుగుతారన్న సంగతి అందరికీ మీకు తెలుసు. ఈ తిరుగుతున్న ఈ ప్రవరాఖ్యుడిని ఒక గంధర్వ కన్య చూస్తుంది, చూసి మోహిస్తుంది, అంటే ఇష్టపడుతుంది. ఇష్టపడి అతని దగ్గరకు వచ్చి నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నాకు కావాలి, నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఇలా తెలుసు కదా ఆ నేరేటివ్ అంతా కూడా. ప్రవరాఖ్యుడి దగ్గరకు వచ్చి కోరితే ప్రవరాఖ్యుడు నిస్సందేహంగా స్ట్రైట్గా, నేను పెళ్ళి అయింది, నాకు పిల్లలు ఉన్నారు, నేను గృహస్థుడిని, నేను ఎవరిని చూడను, ప్రేమించను, పెళ్లి చేసుకోను అంటే గంధర్వకన్య శత విధాల ప్రయత్నం చేస్తుంది అతని మనసు మార్చడానికి ఎన్నో విధాలుగా. ఇది మీకు అందులో చాలా అద్భుతంగా రాస్తారండి. అంటే గంధర్వకన్య ఇతన్ని మోహించడానికి ఎలాంటి ప్రయోగాలు చేస్తుంది, అతన్ని ఎలా వశపరుచుకోవాలని ఎలా చేస్తుంది అనేది అద్భుతమైన వర్ణన ఉంటుందండి. అల్లసాని పెద్దన అద్భుతంగా రాస్తారు. అయితే ఇలా చేస్తూ చేస్తే ఎంత ప్రయత్నాలు చేసినా కూడా ఆ ట్రాన్సాక్షన్ మనం చెప్పుకోలేము. అది యాక్చువల్గా చదివితే చాలా బాగుంటుంది. చివరిగా ఇంకా నేను చేయలేను, ఇంకా నాకు ఇష్టం, దయచేసి నమ్మో, నాకు నా అవసరం లేదు, నేను నిన్ను చేసుకోను, నేను నా ధర్మం, నా గృహస్థ ధర్మాన్ని నేను తప్పను, నేను ఎప్పుడు కూడా మంచి భర్తగాను మంచి తండ్రిగాను ఉంటాను, దయచేసి నన్ను వదిలేయండి అంటే అక్కడ అంతతో అది కట్ అయిన తర్వాత అయితే అంటే ఎలా ఉండాలని చెప్తున్నాం అనమాట. గృహస్థాశ్రమంలో భర్త దానికి కొన్ని కట్టుబాట్లు కట్టుబడి ఉండాలి, కొన్ని బాధ్యతలు నిర్వర్తించాలన్న విషయాన్ని ఇది మీకు ప్రవరాఖ్యుడి చరిత్ర చెప్తుంది. ఇది లేటెస్ట్గా సినిమాలో ఇవి ప్రవరాఖ్యుడి చరిత్ర ఏ సినిమాలు వచ్చాయి కదా, ఇందులో ఏంటంటే అంత రొమాన్సే ఉంటుంది. ఇది కాదు, అది don't compare. కొన్ని విషయాలు ఏంటంటే కొన్ని నిజాలు తెలుసుకోవాలి. అయితే ప్రవరాఖ్యుడికి అక్కడికి వెళ్ళిన తర్వాత తిరిగి రాలేకపోవటం అంటే ఆ కాళ్ళకి ఉన్న రసం అది అయిపోతుంది అన్నమాట, మంచు కరిగి తిరిగి రాలేడు. అంటే గంధర్వకన్యని ఆ ఇష్టం పడ ఇంకా వద్దు హింసిస్తుందని తెలిసినా కూడా, అదే ఇబ్బంది పడుతుందని తెలిసినా రిటర్న్ రాలేడు. ఆ కాలకరణ లేపనం అయిపోతుంది మంచుకు కరిగి. సో అది తర్వాత ఎలా వచ్చింది అన్నది అది మళ్ళీ వేరే విషయంలో తెలుసుకుందాం. అందుకని ఏంటంటే గృహస్థాశ్రమంలో మనిషి ఎలా ఉండాలన్నది ప్రవరాఖ్యుడి చరిత్ర చెప్తుంది. ప్రవరాఖ్యుడు అంటే మోహించడం, రొమాన్స్ కాదు. ప్రవరాఖ్యుడు సమాజానికి ఆ మనుచరిత్ర ద్వారా ఏం చెప్తుందంటే వివాహ బంధానికి ఎంత విలువిస్తుందో, ఆ వివాహాన్ని ఎలా నిర్వర్తించాలో, బాధ్యతల్ని ఎలా పూర్తి చేయాలో చెప్తుంది. వీలైతే ఎక్కడైనా చదవండి. పెళ్ళైన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ప్రవరాఖ్యుడి చరిత్ర చెప్పండి, నిజమైన చరిత్ర చెప్పండి.